పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విశాఖ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గుంటూరు వెంకట నరసింహారావు వందలాది మంది అభిమానులు, మహిళలతో కలిసి సరిపల్లి గ్రామం నుండి ర్యాలీగా వచ్చి నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానికంగా ప్రజా సమస్యలు తెలిసిన తనను గెలిపిస్తే నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని స్పష్టం చేశారు. మన పెందుర్తి, మన అభివృద్ధి, మన నాయకుడు నినాదంతో అందరూ ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు.
ఎక్కువ మాట్లాడను. మరి మా భారతి గారు మాట్లాడారు, భారతి గారు మాట్లాడారు ఇప్పుడు విషయాలన్నీ కూడా మా మిస్సెస్. ఇక్కడ పెందుర్తిలో గుంటూరు రాంబాబు గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు కూడా లేరని చెప్పి మీ అందరికీ సభకు తెలియజేసుకుంటున్నాను. ముందుగా.
జంక్షన్లో మెడికల్ షాప్ రాంబాబు గారు అంటే తెలుసు, వాళ్ళ అబ్బాయి ముప్పై ఐదేళ్లుగా రాజకీయ జీవితం గడుపుతూ ఈసారి మీ ముందుకు మీకు సేవ చేయడానికి ఆయన మీ ముందుకు వచ్చారు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా. మీరందరూ కూడా ఈ రోజు ఇంత ఎంత ఎండలో కూడా వచ్చి ఆయన చెప్ప ఆయనకి తోడుగా మేము మేము మేమందరం మీ వెనకాల ఉంటాము అని చెప్పి మీతో పాటు ఉంటామని మీరందరూ చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఆ మాట కోసమే మీరందరూ ఇక్కడికి వచ్చారని నాకు తెలుసు. మీ అందరికీ మా ఇద్దరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తప్పకుండా కూడా రేపు.